రెబల్ స్టార్ ప్రభాస్ సినిమా అంటేనే పాన్ ఇండియా మార్కెట్ షేక్ అవ్వాలి. ఇప్పుడు పాన్ వరల్డ్ మార్కెట్ షేక్ అయ్యే టైం వచ్చింది. అందుకే హాలీవుడ్ రేంజ్ లో అద్భుతాలను ప్లాన్ చేస్తున్నారు దర్శకులు. సలార్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ అయితే ఏకంగా సముద్రపు అలలనే కృత్రిమంగా సృష్టిస్తున్నాడు. భారీ స్విమ్మింగ్ పూల్లో టైటానిక్ రేంజ్ సీన్ ఏదో రెడీ చేస్తున్నాడు. అదేంటో మీరే చూసేయండి.
హాలీవుడ్ మూవీ టైటానిక్ షూటింగ్ చేస్తున్నప్పుడు 20 ఎకరాల స్విమ్మింగ్ పూల్, 90 ఎకరాల స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేసి అందులో టైటానిక్ పైనుండే డెక్ సెట్ను ముంచారు. గ్రీన్ మ్యాట్లో పెద్ద టైటానిక్ మునిగిపోయినట్లా గ్రాఫిక్స్లో సెట్ వేశారు. ఇప్పుడు టాలీవుడ్లో అచ్చంగా అలానే జరగబోతోంది. సినిమాలో సముద్రం అలలని కృత్రిమంగా ఓ పెద్ద స్విమ్మింగ్ పూల్లో క్రియేట్ చేయబోతున్నారని తెలుస్తోంది. రెబల్ స్టార్ prabhas kalki 2898 AD వాయిదా ప్రచారాలు ఎలా ఉన్నా salaar 2 అలానే హను రాఘవపూడి మూవీల అప్డేట్స్ ఫ్యాన్స్ కిక్కిస్తున్నాయి. సలార్ ఆల్రెడీ 750 కోట్లు రాబట్టింది. దానికి సీక్వెల్గా salaar 2 జూన్ నుంచి సెట్స్ పైకి వెళ్ళబోతోంది. అందుకే తగ్గ ఏర్పాట్లు కూడా రెడీ చేసుకుంటున్నాడు డైరెక్టర్ ప్రశాంత్ నీల్. 40 ఎకరాల్లో ఏకంగా భారీ స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేస్తున్నారట. ఇందులో సముద్రాన్ని తలపించేలా ఆర్టిఫిషియల్ వేవ్స్ క్రియేట్ చేస్తారట. ఓషన్ పార్క్ లాంటి వాటిలో కేవలం 2-3 ఎకరాల్లో సముద్రపు అలలను క్రియేట్ చేస్తారు. కానీ సలార్ కోసం 40 ఎకరాల్లో అలలను క్రియేట్ చేస్తున్నారంటే అక్కడ ఎంత హెవీ ఫైట్స్ ప్లాన్ చేశారో ఊహించుకోవచ్చు. మరోవైపు సీతారామం ఫేమ్ హను రాఘవపూడి మేకింగ్లో ప్రభాస్ చేయబోయే సినిమా పనులు కూడా వేగంగా జరుగుతున్నాయి. విశాల్ చంద్రశేఖర్ ఈ సినిమా కోసం ఆల్రెడీ 3 సాంగ్స్ కంపోజ్ చేసినట్లు తేల్చారు. ఇక డిసెంబర్ నుంచి సినిమా సెట్స్ పైకి వెళ్ళబోతోంది. ఆ తర్వాతే స్పిరిట్ మొదలయ్యే ఛాన్స్ ఉంది.